హాయ్, హలో, నమస్తే, welcome to on TV. మొత్తానికి త్యాగరాయ గాన సభలో తెలుగు భాషకు పట్టాభిషేకం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో తెలుగు భాషా చైతన్య సమితి, అలాగే లక్ష్య సాధన ఫౌండేషను, అలాగే శ్రీమతి నక్క వెంకటమ్మ యాదవ్, శ్రీ నక్క Yadagiri Swamy education and sports foundation ఆధ్వర్యంలో మరి త్యాగరాయ గాన సభలో తెలుగు భాష పండితులందరికీ సన్మానం చేయడమే కాకుండా తెలుగు భాష ఔన్నత్యాన్ని ఈరోజు చాటినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఇక్కడ మరి ఉన్నత విద్యామండలి చైర్మన్ కావచ్చు, అలాగే ఆర్గనైజర్స్ కావచ్చు, తదితరులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఉన్నత విద్యా మండలి చైర్మన్ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే నమస్తే.
సార్, ఈరోజు పట్టాభిషేకం తెలుగు భాషకు జరిగినట్టుగా మీరు భావిస్తున్నారా? ఏంటి దీని మీద ఏం మాట్లాడతారు?
ఈరోజు నక్కా వెంకటమ్మ, నక్కా యాదగిరి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ భాషా చైతన్య వేదికలో ఒక దాదాపు ఒక నాలుగు వందల మంది దాకా వచ్చిర్రని నేను అనుకుంటున్నా. ఏది ఏమైనా కానీ ఎవరి ప్రాంతాన్ని అయినా ఎవరి భాషనైనా రక్షించుకోవాల్సిన బాధ్యత వాళ్ళది ఉంటుంది. తెలుగు భాష అనేది శ్రీకృష్ణ దేవరాయల గారికి ఏ భాష వస్తుందో నాకు తెలియదు, కానీ అతనే చెప్పిండు అన్ని భాషల కంటే తెలుగు భాష చాలా గొప్పదని చెప్పేసి. ఎన్ని భాషలున్నా మన ప్రాంతానికి వచ్చినటువంటి జీవనాధారానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అవలీలంగా సునాయాసంగా తెలుగును మాట్లాడుతున్నారు. నార్త్ ఇండియా వాళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోరు కానీ ఎవరు వచ్చినా తెలుగు అనేది ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉంటుంది. అటువంటి భాషను మరి ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితిలో కొందరు మర్చిపోతున్నారు. ఆ భాష రక్షించుకోవడానికి ఈ నక్క యాదగిరి వెంకటమ్మ ఆధ్వర్యంలో చేసినటువంటి ప్రయత్నం చాలా బాగుంది. నేను ఉన్నత విద్యా మండలిగా ఉండి కూడా తెలుగు భాష ప్రేమతోని అభిమానంతోని మళ్ళీ తెలుగును తీసుకురావాలి, మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరినీ కూడా తెలుగు భాషలో సివిల్ సర్వీస్ రాపిచ్చి ఒక ఉన్నతమైన పోస్టులకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఉస్మానియా యూనివర్సిటీలో యాభై ఏళ్ళ తర్వాత మొట్టమొదటిసారిగా తెలుగు బిఏ ఆనర్స్ను స్టార్ట్ చేయబోతున్నాం ఈ twenty five twenty six academy ఇయర్స్లో. దాంట్లో మన వాళ్ళందరూ భారతదేశం మొత్తం కూడా ఒక ఉన్నతమైన పోస్టులో ఈ తెలుగు భాషలో రావాలనేది నా ప్రగాఢ విశ్వాసము, ఉద్దేశము. దాన్ని సంపూర్ణంగా నెరవేరుస్తాము. ఏది ఏమైనా కానీ మీరు ఎన్ని భాషలు నేర్చుకున్నా ఏది నేర్చుకున్నా కానీ ఏదో పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నట్టు పొగడరా నీ భాషను తెలుగు భాషను అని చెప్పేసి పొరుగులే నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే పెద్ద పెద్ద మేధావులు తెలుగు భాషలో మాట్లాడాలంటే మామూలైన విషయం కాదు. ఇక్కడ పండితులు, మేధావులు, తలబండినోళ్ళు, పెద్ద పెద్ద ఏజ్ ఉన్నోళ్ళు వచ్చేసి సభకు దూర ప్రాంతాల నుంచి రెండు రాష్ట్రాల నుంచి దూర ప్రయాణాలు జరిపి ఈ భాషకు ఇంత గౌరవించడాన్ని నేను చాలా ఆనందిస్తున్నా. ఈ భాషను కంపల్సరీగా పరిరక్షించుకుందాము. ఉన్నత విద్యా మండలి తరపున చాలామందికి అపోహలు ఉన్నాయి, డిగ్రీలో తెలుగు తీసేస్తున్నారని చెప్పేసి అపోహలు ఉన్నాయి. తెలుగును తీసేసుడు కాదు, తెలుగును పెడుతున్నాం. ఇంకా కొత్తగా డిగ్రీలు పెడుతున్నాం కాబట్టి మన తెలుగు భాష మాధుర్యమైనది, సంతోషకర మాధుర్యమైన భాష కాబట్టి దీనికి నేను ప్ర సంపూర్ణ సహకారం అందిస్తానని చెప్పేసి నిర్వాహకులకు.
త్యాగరాయ గాన సభలో జరిగినటువంటి తెలుగు పట్టాభిషేకం ఈ కార్యక్రమానికి మొత్తానికి ఒక లెజెండ్ ఉన్నాడు మనతో పాటు. ఆ లెజెండే డాక్టర్ బడే సాబ్. ఈరోజు ఆయన డాక్టరేట్ అందుకున్నారు. సో ఈ కార్యక్రమానికి పూర్తిగా ఆయన మరి ఏం చెప్తారో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. డాక్టర్ గారు నమస్తే.
నమస్కారం. నమస్తే.
డాక్టరేట్తో సంబరపడుతున్నారా? ఈరోజు తెలుగు భాషకు పట్టం కట్టడం కోసం సంతోషం పడుతున్నారా?
తెలుగు భాషకి పట్టం కోసమే సహాయం చేస్తున్నాము. ఆ డాక్టరేట్లు అనేటివి వ్యక్తిగతమే, మనమేము కాదు. మనకు మన శ్రమని మన పనిని గుర్తించి వాళ్ళు ఇచ్చారు, దానికి స్వీకరించిన అంతేగాని ఈ కార్యక్రమం తెలుగు భాషకు పట్టాభిషేకం కార్యక్రమానికి మా కార్యవర్గ సభ్యులు, తర్వాత నాకు నా వెనక ఉంటూ నా కార్యక్రమానికి నేనుపై అడిగిన ఏది కాదకుండా నేనున్నానని చెప్పి నక్క శ్రీనివాస్ గారు నా వెంట ఉన్నాడు. ఆయన నా వెంట ఉన్నంత వరకు ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేసుకుంటూ పోతా. అది మాకు నక్క శ్రీనివాస్ గారికి మధ్య సంబంధం, అది వేరే వరకు ఉన్నదో తెలియదు, కానీ నేను ఏం చేసినా ఆయన కాదన్నాడు. ఈరోజు సుమారుగా తెలుగు భాషకు పట్టాభిషేకం కార్యక్రమానికి నాలుగు రాష్ట్రాలు, కర్ణాటక, మహారాష్ట్ర, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చి ఐదు వందల మందికి పైగా భోజనాలు, షాల్స్, సర్టిఫికేట్లు, తర్వాత మెమోంటోస్, ఫైల్స్, ఈ ఫైల్స్ మొత్తం కూడా కవికి కావాల్సిన వస్తువులన్నీ కూడా ఇచ్చి ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు త్యాగరాయ గాన సభలో నాలుగు హాళ్ళల్లో కిక్కరిస్తూ అందరూ జయహో తెలుగు జయహో తెలుగు అని చెప్పి కీర్తించి వెళ్ళారు.
ఓకే
కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ నా వెనక ఒకరొకరు పేరు పేరున వారికి ఈ కార్యక్రమాన్ని ఒక బడేసాబ్ చేయలేదు, నక్క శ్రీనివాస్ చేయలేదు, అందరూ మా కార్యవర్గ సభ్యులు, తర్వాత ఉన్న కవులు వాళ్ళు వచ్చి విజయవంతం చేసినందుకే ఇక్కడ సభ విజయవంతమైందని చెప్తున్నాం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు నక్క శ్రీనివాస్ గారు మా ఇంట ఉంటా ఉంటే వెంటనే జూలై చివరి మాసంలో యాదగిరిగుట్టలో ఒక కార్యక్రమం పద్యానికి పట్టాభిషేకం పేరుతోని అది ఏర్పాటు చేస్తాము. అది కూడా మాకు నక్క శ్రీ గారే చెప్పారు, దానికి ఏదో కావాల్సిన అది ఏర్పాట్లు అవుతుంటాయి. అది
రైట్. మొత్తానికి తెలుగు భాషా చైతన్య సమితి పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు కూడా జరుగుతున్నట్టుగా తెలిసింది. అయితే మొదటి వార్షికోత్సవానికి పన్నెండు సంవత్సరాల వార్షికోత్సవానికి తేడా ఏంటి? అప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉండే, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎలా ఉండే, అప్పుడు తెలుగు భాషకు ఎంత ఔన్నత్యం ఉంది, ఈరోజు అదే ఔన్నత్యం గుర్తించగలిగారా? ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా చెప్తారా?
అప్పటికు ఇప్పటికి ఒకటి తెలుగు ఒకటే ఉన్నది. అప్పుడు కాలాన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మేము పెట్టాము.
కాబట్టి అది అప్పుడు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి తెలుగు ప్రపంచ తెలుగు మహాసభలు పెడేటప్పుడు దాని వ్యతిరేకంగా మేము సభ పెట్టాము, ఏర్పాటు చేశాము. కాబట్టి అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. రోజు రోజుకు గ్లోబలైజేషన్ పెరుగుతుంది కాబట్టి తెలుగు అనేది మాట్లాడుతున్నాము, చేస్తున్నాం కాబట్టి సంఖ్యాపరంగా మార్కుల పరంగా కొంచెం తెలుగుకు కొంచెం అన్యాయం జరుగుతున్నది తెలుసు కాబట్టి అంతే. అప్పటికిప్పటికి వేరే కవులు అంటే ఆ కాలంలో ఉన్న కవులు నిష్ణతోని తృష్ణతోని మంచిగా రాసేవాళ్ళు. ఇప్పుడంతా వాట్సాప్ యుద్ధం జరుగుతుంది, చదువుతలేరు ఆ కవులని. కవులు ఆ కాలంలో ఒకటి చదవాలంటే వాళ్ళ పుస్తకాన్ని ఒక ఇరవై మాటలు చదివి రాసేటోళ్ళు. ఇప్పుడు ఏది వాట్సాప్ గూగుల్ తల్లి నమ్ముకొని కవితలు రాస్తారు, అవి ఎంతసేపు నిలబడవు. ఈరోజు ఒక శ్రీశ్రీ కానీ ఒక దాశరథిని కానీ మనం గుర్తుపెట్టుకున్నామంటే ఆయన రాసిన వాక్యాలు అలా ఉన్నాయి అట్లా.
Okay okay
కాబట్టి ఇప్పుడు ఉన్నవాళ్ళు తక్కువ రాస్తురు.
okay
ఆ కాలంతో కవులను చూస్తే ఇప్పుడున్న కవులు తక్కువ రాస్తున్నారు. అది
okay right. ముఖ్య అతిథులు ఎవరెవరు వచ్చారు, వారు ఏం మాట్లాడారు తెలుగు భాషకు? మరి మీ అనుబంధాన్ని ముప్పై మూడు జిల్లాల నుంచే వచ్చారా లేకపోతే ఎట్లా, ఎవరెవరు మాట్లాడారు ఫైనల్గా?
ఈ కార్యక్రమానికి సిద్ధారెడ్డి గారు, ప్రొఫెసర్ కాసిం కాసిం గారు ఆర్ట్స్ కాలేజ్, మన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ తెలుగు అధిపతి పిల్లల రాములు గారు, తర్వాత ఈ మధ్యాహ్నం శిక్షానికి ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ ఆచార్య ఇటికాల పురుషోత్తం గారు, తర్వాత తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి బాలాచారి గారు, తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు నాళేశ్వరం శంకరం గారు, తర్వాత జయరాములు గారు, ఇలా పెద్ద పెద్ద పండితులు వచ్చారు. వాళ్ళు వచ్చి ఆశీర్వదించి తెలుగు ఎక్కడ పోదు, ఉంటుంది, దీన్ని మీరు ఇట్లా ఈ లెగసీని ఇట్లా మీరు కంటిన్యూ చేయాలి, మీ వెనక మేము ఉంటాము, నువ్వు ముందుండాలి, మేము వెనక ఉంటామని చెప్పి వాళ్ళు మాకు ఆశీర్వదించి మాట్లాడారు.
ఏకకాలంలో నాలుగు ఆడిటోరియంలో జరిగినటువంటి ఈ సభల గురించి అంటే మీరు ఎట్లా కోఆర్డినేట్ చేసుకోగలిగారు, ఎట్లా ఏం ఎంత మీ దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాల గురించి ఒకసారి చెప్తే వేరే వాళ్ళు ఆచరణాత్మకంగా అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయి, ఏమైనా చెప్తారా?
అంటే అట్లేం లేదు, మా దగ్గర శక్తి సామర్థ్యమే కానీ కమి కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా మా సభ్యులందరితోని కమ్యూనికేషన్ చేయడం, మా సభ్యులకు ఎక్కడ ఏ లోటు లేకుండా ఎక్కడ ఎప్పటికప్పుడే ఇక్కడ ఇక్కడ పో ఇక్కడ పో ఇక్కడ పో అని కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా చేయడమే మాకు సక్సెస్ అక్కడ. అంతే, ఇక్కడ ఏమి లేవు, శక్తివంతం ఏం లేదు. నాలుగు హాలు నువ్వు అన్నట్టు ఏకైకములు ఎవరు చేయలేదు, ఇది మనమే చరిత్ర సృష్టించాము, అందులో ఏం డోకా లేదు. కాబట్టి ఈ ఈ విషయంలో మా కార్యవర్గ సభ్యులు నన్ను ముందు పెట్టి వాళ్ళు వెనక నన్ను నాకు సపోర్ట్ చేశారు. నా మాట వాళ్ళు వింటున్నారు, వాళ్ళ మాట నేను వింటున్నాను కాబట్టి ఈ సభను సక్సెస్ చేయగలిగాం.
ఓకే, అల్టిమేట్గా మీరు తెలుగు ప్రజలకు కావచ్చు, తెలుగు భాషా పండితులకు కావచ్చు, ఏం చెప్తారు మీరు?
ఏముంటుంది, మన తెలుగు భాషను మరవరాదు, మనం ఎప్పుడు నిత్యం తెలుగునే ఉండాలి, తెలుగును మాట్లాడాలి, తెలుగు భాషను ఎల్లవేళలా ఉండాలి. మన భాష మధురమైన భాష, మన భాష ఎక్కడ పోయినా. ఇంకోటి ఇప్పుడు ఇంకోటి నువ్వు అడిగినావు, తెలుగు చదివితే ఉద్యోగాలు రావంటున్నారు. తెలుగు చదివితే చాలా ఉద్యోగాలు ఉన్నాయి.
ప్రింటింగ్ ప్రెస్లో, ఎలక్ట్రానిక్ దాంట్లో ప్రెస్లో తెలుగు చదవడానికి రాయడానికి రావాలని ఉన్న వాళ్ళు నాకు రోజు ఫోన్ చేసే ఎడిటర్లు. ఈ యూట్యూబ్
కానీ అటువైపు మమకారం చూపిస్తలేరు తల్లిదండ్రులు అనేది కొంత వస్తున్నది. అంటే నా కొడుకు ఇతర దేశాలలో స్థిరపడాలన్న ఉద్దేశమా, లేకపోతే పక్కింటోళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదివించారన్న ఉద్దేశమా తెలియదు. కానీ ఏదో దీనికి ప్రభుత్వ పరంగా ఏం చేస్తే బాగుంటుంది అనేది మీ ఉద్దేశం.
అంటే ప్రభుత్వ పరంగా ఏం చేయాలంటే ఎప్పటికప్పుడే ప్రెస్కు సంబంధించిన తెలుగు వాళ్ళకు మూడు నెలల కోర్సులు, ఆరు నెలల కోర్సులు ఏర్పాటు చేయాలి, బ్రిడ్జ్ కోర్సులు లాంటివి. ఆ కోర్సులు ఏర్పాటు చేస్తే వాళ్ళు చదివిన తర్వాత బయటకు వస్తే ఉద్యోగ ఉపాధికి అవకాశాలు వస్తాయి.
మనతో పాటు నక్కా శ్రీనివాస్ గారు కూడా ఉన్నారు. వారి సహకారం కూడా చాలా ఉన్నట్టుగా అనిపించింది నాకు. దీని మీద మీరేం చెప్తారు సార్?
ఆన్ ఛానల్ గారికి కృతజ్ఞతలు. ఇట్లా మీరు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా. మేము తెలుగు భాష వార్షికోత్సవం పన్నెండు సంవత్సరాల వార్షికోత్సవం చేయడం జరిగింది. బడేసాపు మాకు డాక్టరేట్ వచ్చి పురుషోత్తం గారు చైర్మన్ గారు ఇచ్చి చాలా సంతోషం. ఆయన గుర్తించి డాక్టరేట్ వచ్చిన నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మేము త్యాగరాజ గాన సభలో నాలుగు హాల్స్ ఉన్నాయి. నాలుగు హాల్స్లో నాలుగు హాల్స్లో జరుగుతున్నాయి. మెయిన్ హాల్స్లో కూడా జరుగుతుంది. అందరూ <clears throat> కవులు పాల్గొన్నారు. <clears throat> నాలుగు మన తెలంగాణ, ఆంధ్ర, మన కర్ణాటక, తమిళనాడు అక్కడి నుంచి కూడా వచ్చారు. వచ్చి ఈ భాష గురించి, తెలుగు భాష గురించి యాభై ఆరు అక్షరాలు, ఈ తెలుగు భాష కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళల్లో వస్తుంది కాబట్టి తెలుగు భాష కూడా కంపల్సరీ ఉండాలి. నేను చెప్ నేను మాట్లాడినప్పుడు ఏం చెప్పిన అంటే <clears throat> LKG నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి పీజీ వరకు కూడా మన తెలుగు భాష అమలు పరచాలి. ఇది కొంతమంది ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని చెప్పి తెలుగు పక్కా పెడతారు. ఇది పెక్కకుండా కాపాడాలని నేను చెప్పినాను. మంచి అట్లా అమలు చేస్తా అన్నారు. చైర్మన్ గారు వచ్చినప్పుడు ఇదే గట్టిగా చెప్పినాను నేను. పురుషోత్తం గారితో మాట్లాడినప్పుడు నేను చెప్పంగానే మంచిది చూస్తాము. అదే మేము తెలుగు భాష గురించి కూడా ఎగ్జామ్ పెట్టడం, మళ్ళీ P G course, I A S I P S course కూడా తెలుగులోనే, <clears throat> ఐఏఎస్ ఐపీఎస్ కోర్సు కూడా తెలుగులోనే క్వశ్చన్ ఆన్సర్స్ ఇచ్చి చేయాలని కోరిక ఉంది. అది కంపల్సరీ అమలు చేస్తాం. ఈ ఇరవై ఇరవై ఐదో సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఎగ్జామ్ ఐఏఎస్ ఎగ్జామ్ కూడా తెలుగులోనే పెట్టాలనుకుంటారు. అది కంపల్సరీ అమలు చేస్తారంట. మన రేతన్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పారు వాళ్ళు. అట్లా చేస్తే చాలా సంతోషం, మంచిది. ఇట్లా ఈ తెలుగు భాష మరవకుండా చేయాలని ప్రతి సంవత్సరం మన ఇంట్లో మాట్లాడడం కానీ స్కూల్లో చెప్పడం కానీ మరవకుండా పక్క పెట్టకుండా తెలుగుని కూడా కాపాడాలి. ఇంగ్లీష్ మీడియం కూడా ఎవరిష్టం వాళ్ళది, ఏది చదువుతుంది. తెలుగు భాషను అమ్మ భాష కాబట్టి మార్ మర్చిపోవద్దని చెప్తున్నా.
అంటే ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ ఉపాధ్యాయులతోటి కొంత తెలుగు భాష బతికే అవకాశాలు ఉంటాయి. ఎట్లాగో ఇంగ్లీష్ మీడియంలో బతికే బతకడానికి ఆస్కారం లేదు. సో వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వాళ్ళకి ఏం సలహా మీరు సూచిస్తారు?
సూచించేది ఏంటంటే మన భాషను మర్చిపోవద్దు. మనద భాష పాటు ఇంగ్లీష్ మీడియం కూడా రెండు నేర్పియండి. నేర్పించి రెండు అమలు చేస్తే బాగుంటుందన్న మన ఆలోచన. అట్లా.
Okay okay.
అది ఇప్పుడు ఇంతకుముందు తెలుగులో ఉంటుండే, హిందీ కూడా ఉంటుండే, ఇంగ్లీష్ కూడా.
రైట్,
ఎక్కడ పోయినప్పుడు అక్కడ అన్ని అన్ని భాషలు నేర్చుకోవాలి, అన్నీ సాధించాలి. కానీ మన మాతృభాష మర్చిపోవద్దు. అది తెలుగు మీడియం ఉంది నడుస్తుంది, ఇంగ్లీష్ మీడియం కూడా నడుస్తుంది.
ఓకే, రైట్.
ఎక్కువ ఇంగ్లీష్ మీడియంగా ప్రిఫరెన్స్ ఇస్తారు, కాదా అంటలేము. కానీ మన భాష మర్చిపోవద్దు, మన అమ్మ భాష కూడా మర్చిపోవద్దు అని చెప్తున్నాను.
ఇంకా ఏమైనా చెప్తారా?
ఇంకా ఏమైనా చెప్పేదే, మా పృథ్వీరాజ్ గారు చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర కొద్ది దూరంలో, మూడు కిలోమీటర్లు ఉంటుంది కదా, చిలుకూరు బాలాజీ మూడు కిలోమీటర్ల దూరంలో లక్ష్య సాధన ఫౌండేషన్ ఏర్పాటు చేసి విద్యార్థులు పదో తరగతి అయిపోగానే వీళ్ళని తీసుకుంటారు. తీసుకుని ఐఏఎస్ కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియము. ఇప్పుడు డాక్టరేట్ కూడా ఒకరు డాక్టర్ చదువుతున్నారు. ఈ పిల్లలకి ఐఏఎస్ ఐపీఎస్ కూడా ఇంతకుముందు ఎగ్జామ్ పది సంవత్సరాలు పెడితే మంచి రిజల్ట్ సాధించేది ఉంటుండే, కానీ ఎగ్జామ్ పెట్టలేదు కాబట్టి సాధించలేదు. ఇప్పుడు అందరు డిగ్రీలు వచ్చారు. ఇప్పుడు ఈ ఈ సంవత్సరం వల్ల మన మొన్న కూడా రాసిన కొంతమంది పిల్లలు రిజల్ట్స్ ఒకరికో ఇద్దరికి వచ్చింది. మళ్ళీ ఈ మళ్ళీ నెక్స్ట్ పెట్టినప్పుడు కూడా అందరు పాస్ కావాలని చెప్పి నేను కోరుకుంటున్నా. ఇట్లా లక్ష్య సాధన ఫౌండేషన్ పృథ్వీరాజ్ అన్న గారు చేస్తున్నారు. మొన్ననే దగ్గర ఆరు నెలలు అయితే ఆరు నెలల కింద తిరుపతికి పాదయాత్రతో వెళ్ళి రథంతో వెళ్ళి ప్రతి గ్రామం తిరిగి మన తెలుగు భాష కాపాడాలి, మన హిందువుల అందరూ ఏకంగా ఉండాలి, మన వెంకటేశ్వర స్వామి మర్చిపోవద్దని చెప్పి పాదయాత్ర చేసి తిరుపతికి వెళ్ళి దగ్గర నలభై ఐదు రోజులు తీర్థయాత్ర చేసి మళ్ళీ హైదరాబాద్కి వచ్చి ఆ గుళ్ళను కూడా కాపాడాలని చెప్పి హిందూ సాంప్రదాయం పాటించి మన దైవాన్ని కాపాడాలి, వెంకటేశ్వర స్వామిని కాపాడాలని చెప్పి హిందూ సాంప్రదాయం మర్చిపోవద్దు, కొట్లాటలు పంచాయతీలు ఏది ఉండకుండా అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ పాదయాత్ర చేయడం జరిగింది. ఏది తలిచినా ముందుకెళ్తారు బడేసాబ్ గారు. నమస్కారం. ఇంకా ఇలాంటి ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను.
రైట్, ఇప్పుడు లక్ష్య సాధన సమితి చైర్మన్ మనతో పాటు ఉన్నారు ప్రజ్ఞ రాజు గారు. రాజు గారు చెప్పండి, ఈ తెలుగు భాష ఈరోజు ఈ భాషకి పట్టాభిషేకం పేరుతో మీరు ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా మీరు ఏం చెప్తారు?
చాలా సంతోషం. ఆన్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా తెలుగు భాష వర్ధిల్లాలని మేమంతా కూడా గొప్ప ప్రయత్నాలు చేస్తున్నాము. గత పదిహేను సంవత్సరాల నుంచి తెలుగు భాష చైతన్య సమితి మరియు లక్ష్య సాధన ఫౌండేషన్, అలాగే మా నక్క శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క సహాయ సహకారాలతో అనేక కార్యక్రమాలు చేశాము. వెంకటేశ్వర వైభవం ఒకటి, వెంకటేశ్వర వైభవం రెండు, అలాగే భద్రాద్రి వైభవం, ఇలా అనేక పుస్తకాలని వంద రెండు వందల మంది కవులతో రాయించడం జరిగింది. మేమందరం చేసే ఒక ప్రయత్నం ఏంటంటే మన తెలుగు భాషను పది కాలాల పాటు అందరం కూడా సంరక్షించుకోవాలి. ఇది జరగాలంటే మొట్టమొదటిగా మన ఇంట్లో మనం అందరం మన పిల్లలతో మృదు మధురమైన మన కడుపులోంచి వచ్చిన భాష, మాతృభాష తెలుగులో మాట్లాడాలి. ఆ ప్రయత్నం కోసం మేము నిరంతర ప్రయత్నం చేస్తున్నాం. కాకపోతే చాలా అవరోధాలు వస్తున్నాయి, ప్రభుత్వాల నుంచి కానీ సహకారం లేదు. అలాగే మన నిత్య జీవన విధానంలో ఇంగ్లీష్ యొక్క ప్రాబల్యం చాలా ఉన్నది.
అది లేకపోతే మనం బ్రతకలేమన్న పరిస్థితి వచ్చాము. అలా కాదు. చైనాలో చైనా భాషను మాట్లాడుతున్నారు, రష్యాలో రష్యా భాషను మాట్లాడుతున్నారు, జపాన్లో జపానీ భాష మాట్లాడుతున్నారు. కానీ అక్కడ ఇంగ్లీష్ లేదు. అట్లనే అవి అవి అత్యాధునికమైన ఆధునిక కాలంలో ఎంతో వైభవాన్ని, ఆ గొప్ప జీవన విధానాన్ని అక్కడి యొక్క పిల్లలు గడిస్తున్నారు. కానీ దౌర్భాగ్యమో లేకపోతే మనలో ఉన్న అజ్ఞానమో తెలియదు, కానీ మనం మన భాష మీద మక్కువను చంపేసుకున్నాం. ఈరోజు మనం మన భాషని కాపాడుకోకపోతే రాబోయే భవిష్యత్తు తెలుగుని కేవలం మనం సినిమాలో చూడాల్సి వస్తుంది, పుస్తకాల్లో చదవాల్సి వస్తుంది. ఆ దౌర్భాగ్యం రావద్దని ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు గత అరవై డెబ్బై రోజుల నుంచి నిరంతరంగా తెలుగు భాష చైతన్య సమితి యొక్క కార్యవర్గ సభ్యం, అలాగే మా నక్క శ్రీనివాస్ యాదవ్ గారి యొక్క కార్యవర్గ కార్యవర్గ సభ్యం అందరూ కూడా కలిసి తెలుగు భాషకి పట్టాభిషేకం అనే కార్యక్రమంతో త్యాగరాయ గానసభలో మే ఎనిమిదిన ఒక దివ్యమైన కార్యక్రమం చేశాము. దాదాపుగా ఆరు వందల నుంచి ఎనిమిది వందల మంది కవులు, కవిత్రులు, పద్యాలు రాసేవాళ్ళు, గద్యం పాడేవాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ జిల్లాల నుంచి అందరూ ఇక్కడికి వచ్చారు. అద్భుతమైన కార్యక్రమం జరిగింది. ఈ శుభ సందర్భంగా మేము మీతో మీ ముందుకు చెప్పే గొప్ప విషయం ఏంటంటే, ఎక్కడ కూడా సిగ్గుపడకుండా ప్రశాంతంగా మన తెలంగాణలో తెలంగాణ భాష, ఆంధ్రాలో ఆంధ్ర భాష రెండు కలిపితే మన తెలుగు తెలుగు భాష తెలుగు భాషలో మాట్లాడుకుందాము. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న మొన్న వచ్చిన పదో తరగతి ఫలితాల్లో తెలుగులో కొన్ని వందల సంవత్సరాల నుంచి మన మాతృభాష, మన తాత ముత్తాతలు మాట్లాడిన తెలుగులో ఒక తొమ్మిది వేల మంది విద్యార్థిని విద్యార్థులు ఫెయిల్ అయిపోయినారు. దానికి ఎవరు బాధ్యత? ప్రభుత్వాలదా, మనలాంటి పెద్దలదా, పాఠాలు చెప్పేటువంటి అధ్యాపకులదా? వీరందరూ బాధ్యులే. సమిష్టిగా వీరందరూ బాధ్యతను మోయాల్సిందే. ఈరోజు మేము ఒక సంకల్పం చేశాము, కనీసం రాబోయే సంవత్సరం నుంచైనా కానీ ఏ ఒక్క పాఠశాలలో కూడా రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరు కూడా తెలుగులో ఫెయిల్ కావద్దు అనే దిశగా కొన్ని అడుగులు వేస్తున్నాము. అవి ఫలించాలని దైవాన్ని ప్రార్థిస్తున్నాను. ఈ అవకాశం కలిగించిన ఆన్ టీవీ ప్రేక్షకులందరికీ చాలా చాలా శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
సో ఇది ఇవాల్టి త్యాగరాయ గాన సభ నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక స్పెషల్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.